గంజాయి మత్తులో యువకుడు వీరంగం. గంజాయి మత్తులో ఓ యువకుడు కత్తితో వీరంగం సృష్టించిన ఘటన జనగామ జిల్లా కేంద్రంలో జరిగింది. టౌన్ సిఐ సత్యనారాయణ రెడ్డి కథనం ప్రకారం వీడియో కూడా చూపిస్తా, దీనికి సంబంధించిన వీడియో మీకు చూపిస్తా. టౌన్ సిఐ సత్యనారాయణ రెడ్డి ఏం చెప్పిండంటే, గుళ్ళగడ్డలో టెంట్ హౌస్ నిర్వాహకుడు ఎనగందుల హరిబాబు సిబ్బంది శివతో కలిసి బైక్ పై మంగళవారం సాయంత్రం కూరగాయల మార్కెట్ వైపు వెళ్తున్నాడు. యువకుడు సన్నీ కత్తి చూపిస్తూ బైక్ అడ్డ అడ్డుపడ్డాడు. చంపేస్తానని హెచ్చరించడంతో భయంతో పారిపోయాడు. హరిబాబు షాపు వద్దకు వెళ్లి అతని కొడుకు శ్రీధర్ని కూడా చంపుతానని బెదిరించాడు. ఆ తర్వాత పాషా అనే వ్యక్తిని సైతం బెదిరించాడు. స్థానికులు సన్నీని పట్టుకుని దేహశుద్ధి చేసిన పోలీసులకు అప్పగించారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్లు సిఐ తెలిపారట. ఒక్కసారి ఆ వీడియో. జనగామ జిల్లా కేంద్రంలో గంజాయి మత్తులో యువకుడు వీరంగా సృష్టించిండు కత్తితోటి. ఒక ముగ్గురు నలుగురిని బెదిరించిండట. మరి అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు ఒక్కసారి మనం చూద్దాం. ఇగో ఇగో ఈయన ఈ వ్యక్తే సన్నీ. లాస్ట్కు అనగబట్టి తన్నీరు అందరు కలిసి. వ్యక్తి పోతున్నాడు, వచ్చేటోళ్ళను ఆపిండు, కత్తి పట్టుకుని నన్ను బెదిరించే ప్రయత్నం చేసిండు. ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు నలుగురు ఐదు బెదిరించిండట. పట్టుకురు, దేహశుద్ధి చేసిరు, పోలీసులకు అప్పచెప్పారు. మరి ఇది ఈ వ్యక్తి తప్ప అంటే ముమ్మాటికి ఆ వ్యక్తి తప్పే కాదు. గంజాయి హైదరాబాదే కాదు, జిల్లాలలో జిల్లాలు దాటి ఎక్కడో ఫారెన్, ఎక్కడో ఢిల్లీ, ఎక్కడో హైదరాబాద్లో ఉండాల్సినటువంటి గంజాయి వివిధ రకాలుగా రూపాంతరం చెంది ట్యాబ్లెట్ల రూపంలో, చాక్లెట్ల రూపంలో, ఐస్ క్రీమ్ల రూపంలో, స్వీట్ల రూపంలో అది మన ఇంట్లోకే వచ్చేస్తుంది. ఇంట్లో కూర్చున్నటువంటి కొడుకు కావచ్చు, బిడ్డ కావచ్చు, ఆన్లైన్లో ఆర్డర్ పెడితే చాక్లెట్ రూపంలో, ఐస్ క్రీమ్ రూపంలో లేదా తినుబండార రూపంలో ఈ డ్రగ్స్ ఇంటికే వస్తున్నాయి. రూమ్లో కూర్చొని ఆర్డర్ పెడితే నాన్న హాల్లో ఉంటాడు, ఏమో ఆర్డర్ వచ్చిందిరా చూసుకో అంటే పోయి ఆర్డర్ తీసుకుని వస్తాడు, డబ్బులు కట్టి తీసుకుని. ఆ రూమ్లో వాళ్ళు గంజాయి తీసుకుంటున్నారా, డ్రగ్స్ తీసుకుంటారా అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత చెడు లాభం కంటే ఎక్కువ నష్టమే పూర్తిగా ఈ విద్యార్థుల భవిష్యత్తును, యువత భవిష్యత్తును అంతా కూడా నిర్వీర్యం చేస్తున్నది. ఇక్కడ గల్లీలకు కూడా వచ్చింది గంజాయి. బీరు తాగేటువంటి వ్యక్తులందరూ కూడా, లేదా పోరగాళ్ళు, యూత్ పోరగాళ్ళంతా కూడా, మందు తాగే వాళ్ళంతా కూడా ఈ డ్రగ్స్కు బానిసలుగా మారుతున్నారు.
అది బీరో లేకపోతే మందో ఆల్కహాలో తాగితే గంట, రెండు గంటలు, మూడు గంటలు ఉంటుంది. ఇది తాగితే ఎప్పటికీ ఓ పది పన్నెండు గంటలు మత్తుగా ఉంటుంది అనేటువంటిది. మరి దీన్ని దీన్ని అంతా కూడా ఎక్కడికక్కడ ఎందుకు ఎరాడికేట్ చేయలేకపోతున్నారు, ఎందుకు నివారించలేకపోతున్నారు? ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఎక్కడో ఒక చోట డ్రగ్స్ రోజు రాష్ట్రంలో ఏదో ఒక కేసు నమోదవుతూనే ఉంది. ఐదు కిలోలు, పది కిలోలు, యాభై కిలోలు, వంద కిలోలు సీజ్ చేస్తూనే ఉన్నారు. మరి అసలు ఈ పట్టుకోవడం పక్కకు పెడితే అసలు రాకుండా చెక్ పోస్టుల దగ్గర ఎందుకు పూర్తి స్థాయిలో చూస్తలేరు, ఎందుకు పర్యవేక్షణ లేదు? నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, పోలీస్ యంత్రాంగాన్ని కావచ్చు, ఒకటే కోరుతున్నా ఏంటంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు డ్రగ్స్ వ్యతిరేక నిర్మూలన, డ్రగ్స్ నిర్మూలన కమిటీలు వేయండి, డ్రగ్స్ వ్యతిరేక పోరాట కమిటీలు వేయండి. వేస్తే ఆ ఊర్లో ఆ కమిటీ ఏదైతే ఉందో ఆ పర్యవేక్షణ చేస్తారు. ఇట్లా రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని గ్రామాలలో ఈ డ్రగ్స్ వ్యతిరేక పోరాట కమిటీలు వేసి, మండల మండల కమిటీ ఒకటి వేసి పోలీస్ ఆధ్వర్యంలో, అందులో పోలీసు ఉండాలి, సెక్రటరీ ఉండాలి, సర్పంచ్, వార్డు మెంబరు ఒకరిద్దరు, ఆ ఊరికి సంబంధించినటువంటి మేధావులు, ఆ ఊరికి సంబంధించినటువంటి ఒకరిద్దరు యూత్ పిల్లలు, ఇట్లా అన్ని రంగాలను అందులో తీసుకుంటే దానివల్ల జర్నలిస్టులను కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయాలి. ఇంక్లూడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ గ్రామంలో ఎక్కడ గంజాయి అంటే జరుగుతుంది, ఎక్కడ తాగుతున్నారు, ఎక్కడ వ్యాపారం నడుస్తుంది అనేటువంటిది ఫోకస్ పెడతారు. అది పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి పట్టుకునే అవకాశం ఉంది. ఇట్లా ఎక్కడికక్కడ గ్రామాలలో దీన్ని చేయడం వల్ల ఈ గంజాయిని కావచ్చు, డ్రగ్స్ను కావచ్చు, మనం అరికట్టిన వాళ్ళం అవుతాం. అంతే తప్ప పోలీసుల వాళ్ళ శక్తి సామర్థ్యాలు సరిపోవు. ఒక మండలం పది పదిహేను ఇరవై ఊర్లు ఉండ ఉండడంలో ఒక పది ఇరవై కానిస్టేబుల్ ఉంటే వాళ్ళు ఎక్కడికి పోతారో, ఏం చేస్తారు? కాబట్టి ఇది పోలీస్ మీద రుద్దడం కోసమో ప్రభుత్వం మీద రుద్దడం కోసమో కాదు, మన పిల్లల భవిష్యత్తు, మన తమ్ముళ్ళ భవిష్యత్తు, మన ఊర్లో ఉండేటువంటి పోరగాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం గ్రామాలలో ఉండేటువంటి డ్రగ్స్ నిర్మూలన కమిటీలు వేయాలి, వేసి వాటిని పనిలో పెట్టాలి. తద్వారా నిర్మూలించే అవకాశాలు ఉంటాయి. ఇది ఒకసారి ఆ పోలీసు యంత్రాంగానికి, ప్రభుత్వానికి చేరే వరకు షేర్ చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.